ఆంధ్రప్రదేశ్లో పోలీసుల తీరు చాలా విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఉంది. పోలీసులు ఎవరినైనా పట్టుకుంటే వాళ్ళ మీద కేసులు పెట్టినా ఆ కేసులకు సంబంధించి వీళ్ళు పెట్టే సెక్షన్లు చాలా తప్పుగా ఉన్నాయి, చట్ట విరుద్ధంగా ఉన్నాయి. యాక్చువల్గా ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే వాటికి వాళ్ళు అరెస్ట్ చేయడానికి అవకాశం లేదు, రిమాండ్ ఇవ్వడానికి అవకాశం లేదు. ఆ లోపు కేసులకి వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాల్సి ఉందని చట్టంలో ఉంది. కానీ కోర్టులన్నీ పోలీసుల మీద ఎలాంటి చట్టాలు ఎందుకు పెట్టారు అని ఆగ్రహం చెందటమే కానీ ఒక ఒక కేసుకి ఒక చట్టం పెట్టాలని చట్టం నిర్దేశిస్తున్నప్పుడు దానికి మరో చట్టం పెట్టినప్పుడు వాడు శిక్షార్హుడు పోలీసులు. ఖచ్చితంగా ఒక కారు కింద ఒక వ్యక్తి పడి చనిపోయినప్పుడు ఒక డ్రైవర్ని అరెస్ట్ చేయాలి, కానీ కారులో ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేయకూడదు అని హైకోర్టు నిర్ణయించినప్పుడు కారులో ఉన్న వాళ్ళందరి మీద కూడా హత్యాయత్నం కేసు పెట్టిన పోలీసు ఎవడున్నాడో వాడి ఇంటెన్షన్ రాంగ్, వాడు రాంగ్ ఇంటెన్షన్తో ఈ పని చేశాడు కనుక వాడిని అరెస్ట్ చేయాలి. కేవలం కోర్టులు ఆగ్రహించి వదిలేస్తున్నాయి. పోలీసులు చేసిన తప్పులాగా, పోలీసులు కోర్టులు అందరూ ఫ్రెండ్లీ లాగా వదిలేసే తప్పులాగా వదిలేస్తున్నాయి. దారుణమైన విషయం. ఇప్పుడు కడప జిల్లా వేంపల్లిలో ఒక బాలిక మిస్సింగ్ కేసులో చాలామంది ఆగ్రహం చెందుతారు. పోలీసులు ఏదో సరైన చర్యలు తీసుకోవట్లేదు, ఎవరు ఒత్తిడికో లొంగుతున్నారని ప్రజలకు అనిపించింది. ఆగ్రహించి ఒక రెండు వందల మంది స్టేషన్ మీద దాడి చేశారు. స్టేషన్ పోయి నిరసన వ్యక్తం చేశారు. ఆ నిరసన వ్యక్తం చేసిన క్రమంలో పోలీసులు కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి అందులో రెండు వందల మంది మీద హత్యాయత్నం కేసు పెట్టారు. అందులో డెబ్బై మందిని యుద్ధ ప్రాతిపదిక మీద వెతికి వెతికి ఇళ్లలో అరెస్ట్ చేశారు. మిగతా నూట మంది కోసం గాలిస్తున్నారు. సో ఇప్పుడు ఈ కేసుని హడావుడిగా హైకోర్టుకు వచ్చింది. హైకోర్టులో జడ్జి ఓపెన్ చేసి చూసి నిరసన వ్యక్తం చేసిన ఈ వ్యక్తుల మీద పెట్టిన సెక్షన్లు చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. వాళ్ళు వాళ్ళ పాప మిస్ అయింది, దాని మీద సరైన చర్యలు తీసుకుంటాం లేదనే ఆగ్రహంతో పోలీస్ స్టేషన్ మీద నిరసన వ్యక్తం చేయడానికి వచ్చిన వాళ్ళ మీద హత్యాయత్నం కేసుకు సంబంధించిన సెక్షన్లు పెట్టడం ఏంటని హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ముందు ఆ సెక్షన్లు ఎత్తివేయండి ఎఫ్ఐఆర్లు అంది. తర్వాత ముందు సీసీటీవీ కెమెరాలు ఫుటేజ్ పరిశీలించండి, ఎవరెవరు రాళ్ళు వేశారు, ఎవరెవరు కుండీలు పాల్గొట్టారు, ఎవరెవరు అద్దాలు పాల్గొట్టారు, వాళ్ళని గుర్తించండి. వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి మీ ఇంటెన్షన్ ఏంటి, మీరు కేవలం ఆగ్రహంతోనా లేదా పోలీసులను ఎవరినో బదనాం చేయడానికి వచ్చారా, వాళ్ళ విచారించండి, అప్పుడు ఎఫ్ఐఆర్ పెట్టండి విచారణలో తేలిన విషయాలను బట్టి అని హైకోర్టు ఆగ్రహించి ఆ సెక్షన్లన్నీ ఎత్తివేయించింది. కానీ వాస్తవానికి ఏమిటి, రెండు వందల మంది వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నప్పుడు వాళ్ళ ఆగ్రహానికి కారణమైన విషయం ఇక్కడ ఒకటి ఉన్నప్పుడు నువ్వు తప్పుడు సెక్షన్లు పెట్టావు పోలీసు. కేవలం హైకోర్టు ఆగ్రహం చెంది వదిలేస్తే సరిపోతుందా? ఏ పోలీస్ అయితే తప్పుడు సెక్షన్లు పెట్టాడో, పెట్టకూడని సెక్షన్లు పెట్టాడో అంటే వాడు చట్టవిరుద్ధంగా ప్రవర్తించినట్టేగా. వాడిని కోర్టు ఎందుకు అరెస్ట్ చేయదు? కేవలం మందలించి వదిలేయడం ఏమిటి? ఇలా ఉంది కనుకనే పోలీసులు ఈ సెక్షన్ ఈరోజు పెడతారు, తీసేస్తారు, కోర్టు ఆగ్రహం చెందుతుంది, వదిలేస్తారు. ఇలా ఉంది ఇప్పుడు పరిస్థితి.